భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపా సత్య సంపూర్ణుడివి, కనికరం చూపు తండ్రివి, శూన్యములో సమస్తమును సృష్టించిన నా దేవా, మీకు స్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాము తండ్రి. ఒక్క నిమిషం ప్రార్థన భారతదేశంలోని ఒక్క జిల్లా కొరకంటూ ఈ ప్రార్థన ఉజ్జీవం 666 జిల్లాలు 666 రోజులలో పూర్తి చేయటానికి మీరు చూపిన కృపను బట్టి, నిరంతరం మీరు చేసిన సహాయమును బట్టి, మా ప్రియుల యొక్క సహకారాన్ని బట్టి ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో అరుణాచల్ ప్రదేశ్లోని షియోమి అనే జిల్లాను జ్ఞాపకం చేసుకుంటూ అక్కడుంటున్న 4 మండలాలను, 116 గ్రామాలను మీ పాదసన్నిధికి తీసుకుని వస్తూ, అయ్యా మీరే నాయన మా ప్రజలను రక్షించమని, రక్షణ మార్గంలోనికి నడిపించమని, విమోచించమని, అపవాది యొక్క హస్తము నుండి విడిపించమని, వారి పక్షముగా వారి పాపమును ఒప్పుకుంటూ అయ్యా మీ పాదాలు పట్టుకుని బ్రతిమలాడుకుంటున్నాము తండ్రి. కుడి ఎడమలు తెలియని ప్రజలను విడిపించమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో షియోమి జిల్లాలో ఉంటున్న అధికారులను, గవర్నమెంట్ అఫీషియల్స్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. మీరే కృప చూపండి. మీ పరిశుద్ధాత్మ కార్యము నాయన అధికారుల హృదయాల్లో జరిగించమని, ప్రజలను ప్రేమించి మంచి పరిపాలన అందించగలగటానికి మీరే సహాయము చేయమని, వారి ఆత్మలను కూడా విడిపించి విమోచించి రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో అనేక దినముల నుండి అనేక జిల్లాల కొరకు ప్రార్థిస్తూ ఏకీభవిస్తున్న మా ప్రియులందరినీ వారి ఆత్మలను వర్ధిల్లింపచేయమని, భూమి మీద యాత్రికులంగా కొనసాగిస్తున్న మా విశ్వాస జీవితంలో ప్రతి ఒక్క అవసరమును మీరు మీ మహిమైశ్వర్యం చొప్పున తీర్చమని, సమస్తము మీ హస్తానికే అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.